నిన్న ఏబిఎన్లో కొన్ని ఛానల్లో వచ్చింది, గేమ్ చేంజర్ పైన కుట్ర జరిగిందని, ఎవరో దుష్ప్రచారం చేసేసారని, ఎవరో ఏదో అనేశారని, దాన్ని పూర్తి స్థాయిలో ఏదైతే వెబ్సైట్లలో సినిమా మొత్తం అప్లోడ్ చేసేసారని ఇట్లా జరిగింది కొన్ని చర్చలు. వాళ్ళు కూడా కేసు ఏదో పెట్టారంట. అర్థం కానిది ఏంటంటే దిల్ రాజు ట్రెండ్స్ అని మ్యాక్సిమం అంతా దిల్ రాజు గారి పోస్టులు ఇవన్నీ ఉన్నాయి. నాకు తెలిసి ఇది నేను అనుకుంటున్నా దిల్ రాజు గారి అఫీషియల్ అని నేను అనుకోను, కానీ వాళ్ళ టీంలో ఎవరో మెయింటైన్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఒక హీరోని డౌన్ చేయడానికి ఇంకో హీరో రెండు పాయింట్ అంటే టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఖర్చు పెట్టాడు పెట్టాలా? మాకు తెలిసినా కూడా ఏం చేయలేం పరిస్థితి. ఒక హీరోని డౌన్ చేయాలా చేయాలని ఇదంతా చేస్తే ఓన్లీ హీరోకే నష్టం ఉండదు కదా. వంద కుటుంబాల పని చేస్తాయి ఒక సినిమాకి. ఈ పోస్ట్ అనేది నిన్న సాయంత్రం ఆరున్నరకే పెట్టాడు. నేను అనుకుంటున్నా దిల్ రాజు గారి టీంలో ఎవరో పెట్టుంటారు మ్యాక్సిమం, ఎందుకంటే వీళ్ళు పెట్టిన పోస్టులు ఇరవై రెండు, వీళ్ళు పెట్టిన పదకొండు వందల ఎనభై మూడు ఫాలోవర్స్ ఉన్నారు. ఇంకోటి గేమ్ చేంజర్దే పెట్టుకున్నాడు వీళ్ళు లోగో, తర్వాత దిల్ రాజు గారి బొమ్మ, తర్వాత ఇది ఎస్విసి అఫీషియల్ అని ఉంది. నాకు తెలిసినంత వరకు ఇది దిల్ రాజు గారిదే వాస్తవానికి. అంటే నేను అనుకున్నా మ్యాక్సిమం దిల్ రాజు గారికి సంబంధించిందే. రెండు పాయింట్ ఐదు కోట్లు పెట్టి ఒక హీరో సంబంధించిన సినిమాని మీరు ఏదైతే ఇటువంటి పనులు చేయటం నెగిటివ్ ప్రచారం కోసమని వాడుకుంటారా అని చెప్పి ఆయన పోస్ట్ పెట్టాడు కదా, ఆ వ్యక్తికి ఒకటి గుర్తు చేస్తున్నా. వాస్తవానికి ఈ సినిమాని చూడాలంటే నాకు తెలిసి మెగా మెగా హీరోల సినిమాలు ఎవరు చూడరు. వాళ్ళే జనరల్గా చూసేదే కాంగ్రెస్ కుటుంబాలు. కాంగ్రెస్ అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళని పచ్చి బూతులు, ఇంకా మా వాళ్ళని తిట్టాలంటే ఇంక ఏది కావాలంటే అంటండి. మాకు ఇంకా మెగా ఫ్యామిలీ అంటేనే ఒకప్పుడు కనీసం వాళ్ళ సినిమాలను గౌరవిస్తూ చూసేవాళ్ళం. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ అభిమానులు ఉంది వైసీపీ నుంచే, కానీ వాళ్ళందరూ పక్కొచ్చేసారు, వాళ్ళందరూ పక్కొచ్చేసారు. తర్వాత ఫస్ట్ నుంచి నందమూరి ఈ మెగా అనేది కొంత నడుస్తూ ఉంది, వాళ్ళు ఎట్లా ఆటోమేటిక్గా నెగిటివ్ అయిపోతూ ఉంటారు. ఆ తర్వాత పూర్తిగా బన్నీ అంటే అల్లు అర్జున్ గారిని డివైడ్ చేసుకుంటారు ఆ దాంట్లో నుంచి. ఆ కొంత సెక్షన్ సోషల్ మీడియాలో విపరీతంగా కొట్టి అవతలను తిట్టే బండబూతులకి ఇంక అవతల ఎందుకు చూస్తారు? ఇంకా ఎందుకు చూస్తారు? దీన్ని ఎవడో పైరసీ చేసి లేకపోతే ఎవడో ఏదో అమ్మేసి ఎవడో ఏదో చేశాడంటే మాత్రం నమ్మాల్సిన పనిలే. గేమ్ చేంజర్ అనే సినిమా పూర్తిగా దిల్ రాజు గారి ఫెయిల్యూరు, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ని నాడు ఎంత రెచ్చగొట్టినటువంటి రామ్ చరణ్ అనండి, లేకపోతే మెగా ఫ్యామిలీస్ వాళ్ళ ఫెయిల్యూరు.
సినిమాని సినిమాగా చూడాలి అనుకుంటే మాలాంటి వైసీపీ వాళ్ళని పూర్తి స్థాయిలో గబ్బు పట్టించి ఒక స్టేజ్ మీద ఒక కమిడియన్ అయినటువంటి వ్యక్తి చేత జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో విమర్శలు చేసేటట్టు చేశాడంటే అది ఎవరు తప్పు? పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా మాట్లాడాల్సిన వేదికలు ఎన్నేం మాట్లాడవచ్చు. సినిమా ఫంక్షన్లకు వెళ్ళి రాజకీయాలు మాట్లాడితే అక్కడ ఏమవుతుంది? సినిమా లవర్స్ కూడా చూడబుద్ధి కాదు. ఫైనల్గా సినిమాని పాలిటిక్స్ని కలిపినందుకు మెగా ఫ్యామిలీకి పడాల్సిన శిక్ష ఇది. మట్కా అసలు కనీసం సినిమా ఎప్పుడు వచ్చింది పోయిందో కూడా తెలియదు. అసలు నిజంగా చెప్పాలంటే ఈ రోజుకున్న పరిస్థితి యాజ్ now Ram Charan గారిది ఏ సినిమా తీస్తున్నారో తెలియదు. దీని తర్వాత మట్కా తర్వాత ఆయన ఎవరు వరుణ్ తేజ్ అనే అతను ఏ సినిమా తీస్తున్నాడో తెలియదు. ఇంకొకరు ఎవరు సేఫ్ హ్యాండ్స్ అతను సాయి ధరమ్ తేజ్. ఈ ఈ ఇతను ఏ సినిమాలు తీసాడో తెలియదు, ఆ తర్వాత ఏం సినిమాలు తీయబోతున్నాడో కూడా తెలియదు. ఆ ఫ్యామిలీలో పూర్తిగా నాకు తెలిసినంత వరకు పలానా సినిమా తీస్తున్నాడు ఐదని పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు తెలుసు అంటే ఏదైనా పబ్లిక్ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఫ్యాన్స్ ఓజీ డీజీ అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు కాబట్టి అంతవరకే మనకు తెలుసు. అది కూడా ఎవరు చూడరు, కాకపోతే ఆ పబ్లిక్ మీటింగ్స్ అనేవి చూస్తూ ఉంటాం కాబట్టి అప్పుడు తెలిసిద్ది. అంతకు మించి సినిమాని మెగా ఫ్యామిలీ అనేవాళ్ళు ఏం తీస్తున్నారో కూడా తెలియకుండా చేసుకున్నారు జనాలకి. దీని తప్పు ఎవరిది? హండ్రెడ్ పర్సెంట్ వంద కొంత శాతం మాదే ఆధిపత్యం, మేమే వీరులు, మేమే సూర్యులు అని అనుకున్న వాళ్ళది. ఇదే మోహన్ బాబు గారి సినిమాని సన్ ఆఫ్ ఇండియా అనండి, లేకపోతే వాళ్ళ కుటుంబాన్ని దుష్ప్రచారం చేసినటువంటి వ్యక్తులు ఎక్కడ పోయారు? వాళ్ళు స్వయంగా చెప్పారు, మా కోసం స్పెషల్గా ఒక పిఆర్ టీమును పెట్టుకుని మా మీద రోజు దుష్ప్రచారం చేస్తున్నారు ఐదని. వాళ్ళు మాకు ఇంకా మాకేం ఇబ్బంది, మా మీద ట్రోల్స్ విపరీతంగా చేస్తున్నారు ఐదని. ఎవరు తప్పెవరిది? ఎప్పుడైనా చూడ కర్మ సిద్ధాంతం, మనం అనుభవించే తర్వాత మిగిలిన వాళ్ళు అనుభవించారు. దిల్ రాజు గారు మ్యాక్సిమం మీ టీం తరపున ఈ పోస్ట్ వచ్చింది అనుకుంటున్నా. ఈ టీం నిజంగా మీరు చెప్పిన మాట మీరు నలుగురిలో ఉండి మీరు ఏమన్నా మీ పబ్లిక్లో అంటే పబ్లిక్లో మాట్లాడింది కాకుండా మీరు ఆ లోపల గదిలో మాట్లాడి ఆ మాట్లాడుతుంది పోస్టుకు సంబంధించి. వేరే హీరోని టార్గెట్ చేసుకుంటూ రెండున్నర కోట్లు పెట్టాలా, నష్టపోయేది నిర్మాత కదా, ఎన్ని వేల కుటుంబాలు వందల కుటుంబాలు పని కల్పిస్తున్నాము అనే మాటలు వద్దు. చేజేతులారా సినిమా సినిమాలాగా, సినిమా అనేది ఎసెన్షియల్ కాదు అందరికీ. సినిమా అనేది జస్ట్ వచ్చి టైంపాస్ కోసం చూసేవాళ్ళు. ఆ టైంపాస్ కోసం మాకేం అది లేకపోతే మీ సావరు కదా ఎవరు, అది లేకపోతే ఇంకోరికి ఇంకోరికి ఏం కాదుగా. చేతులారా ఎవరు చేసుకున్నారు మీరు. ఈరోజు అంతా అయిపోయింది అంతా అయిపోయింది అని బాధపడితేట బాధపడితేట మ్యాక్సిమం మెగా హీరోలతో సినిమాలు చేయాలంటే ఇదే భయపడతారు ఇంక ఇప్పటి నుంచి నాకు తెలిసిన నిర్మాతలు కానీ లేకపోతే డైరెక్టర్ కానీ కెరీర్ పోద్ది మ్యాక్సిమం. ఇంకెవరు నాకు తెలిసి ఆ వైసీపీ అనేది దూరం అయిపోయింది. ఆ జోన్లో నుంచి మెగా అనే జోన్ నుంచి వైసీపీ దూరం అయిపోయింది.
ఎవ్వరు నాకు తెలిసి ఆ చిన్న చిత్తగా హీరోలు కూడా ఎవరు బతకరు కాడ. వరుణ్ తేజ్ కెరీర్ అయిపోద్ది మ్యాక్సిమం, ఆ సాయి ధరమ్ తేజ్ కెరీర్ అయిపోద్ది. రామ్ చరణ్ గారిది కానీ ఇలాగే నడుచుకుంటూ పోతే ఇంక అది కూడా ఎట్లా పవన్ కళ్యాణ్ సినిమాలు ఎవరు చూడరు, ఆయన తీసే ఆలోచన ఉన్నాడో లేదో మనకు తెలియదు. చిరంజీవి గారిది మహా అయితే ఆ టైంలో బట్టి వెళ్తారు. అంతకు మించి మెగా ఫ్యామిలీ అనేది డౌన్ అయిపోయింది ఆటోమేటిక్గా. ఇక్కడ ఇరవై ఒకటి సీట్లు ఇరవై ఒకటి సీట్లు అని గొప్పగా మీరు చెప్పుకున్నా తప్పులేదు, కానీ మమ్మల్ని టార్గెట్ చేసుకుంటూ నానా యాగి చేసుకుంటూ మాట్లాడినారు చూడండి, చీ అనిపించింది, చీ అనిపించింది. అసలు మీకు పొత్తులో ఉన్న పార్టీ టీడీపీ వాళ్ళని కూడా మీరు రెచ్చగొట్టేలా ప్రసంగాలు, రెచ్చగొట్టేలా మాటలు అవన్నీ వాళ్ళు ఆటోమేటిక్గా చేశారు. ఫైనల్గా దిల్ రాజు గారు ఇప్పుడు వచ్చి ఏడుస్తుంటే ఉపయోగం ఏముంది? ఏడుస్తే ఉపయోగం ఏముంది? మీ సినిమా ఏ ఆడియన్స్ జోన్లో ఉంటుంది, ఎవరు చూస్తారు, ఇవన్నీ మీ దగ్గర లెక్కలు ఉంటాయి కదా. యాడికి పోయారు మీరు అందరూ? నిద్రపోయారా? ఆ సోషల్ మీడియాలో బట్టి ఐదారు శాతం మంది ఏదైతే వాళ్ళ ఓట్లు బట్టి లెక్కేసుకుని వాళ్ళు చూస్తే సినిమా హిట్ అయిపోద్ది ఆ స్టేట్లో. ఇవాళ నాలుగు వందల యాభై కోట్లు పోయినాయి అంటే ఎవరు ఇస్తారు?